యేసుక్రీస్తు నామమున వందనాలు. నా పేరు హవీలా. దేవుని చూచేది ఎవరు అని తెలుసుకుందాం. హృదయశుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదడు. కీర్తనలు 11వ అధ్యాయం 7వ వచనం. నేనైతే నీతి గలవాడునై నీ ముఖ దర్శనం చేసేదను. నేను మేలుకున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశని తీర్చుకుందును. కీర్తనలు 17వ అధ్యాయం 15వ వచనం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. కీర్తనలు 24వ అధ్యాయం 4వ వచనం. అందరికీ వందనాలు.
వచ్చిన సేవకులకు, చేరి వచ్చిన విశ్వాసులకు క్రీస్తు పేరిట శుభాభివందనాలు. నా పేరు అభిషేక్. అపోస్తులు విశ్వాసులకు చేసిన హెచ్చరికలు తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 13వ వచనం. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకోవలెనని అందరినీ హెచ్చరించెను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 43వ వచనం. దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని వారిని హెచ్చరించెను. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 22వ వచనం. శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి. 1వ తిమోతి 2వ అధ్యాయం 1-2 వచనాలు. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనము, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని వారిని హెచ్చరించుచున్నాను. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. అటువలనే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనని యవ్వన పురుషులను హెచ్చరించుచున్నారు. అందరికీ వందనాలు.